స్వతంత్రం వచ్చాక స్వతంత్రం మనం సాధించుకున్నామని ఒక పక్కన చెప్తూ బ్రిటిష్ రాణికి రాయ లేఖ రాయడం ఏంటంటే నేను త్వరలో ప్రమాణ స్వీకారం చేస్తాను మీరు అనుమతించాలని.
హ్మ్. అదే అదే కదా! హ్మ్.
అట్లాగే మన దేశ పార్లమెంట్లో ఇద్దరు నామినేటెడ్ పదవులు బ్రిటిష్ వాడికి ఎందుకు, అసెంబ్లీలో నామినేటెడ్ పదవులు బ్రిటిష్ వాళ్ళకి ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై ఏళ్ల నుంచి సాగుతూనే వచ్చింది, డెబ్బై ఏళ్ళ నుంచి. వాస్తవంగా అది యాభై ఏళ్ళు అని రాశారు.
హ్మ్.
ఎందుకు రాశారు అంటే మనకు పరిపాలన చేత కదంట, ఆ దరిద్రులు వచ్చి మనకు పరిపాలన నేర్పుతారట.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళంట ప్రజల చేత ఎన్నికారట, నామినేట్ అవుతారట, ఈ దేశంలో సెటిల్ అయిన బ్రిటిష్ పౌరులట.
హ్మ్. హ్మ్.
వాడికి ఎట్టిచ్చారు?
హ్మ్.
ఇప్పుడు వాడు సెబాస్టియన్ గాడు ఏంటి ఓటుకు నోట్లు కేసులో అట్లాగే కదా మోడీ వచ్చాక పీకి పారేశాడు అది
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు కొన్ని సందర్భాల్లో రాజద్రోహాలు, దేశద్రోహాలు అనే అంశాలు తెర మీద తీసుకొస్తున్నారు కదా చాలా విషయాల్లో. నిజంగా అప్పట్లో సుభాష్ చంద్రబోస్‌నే ప్రాణాలతో బ్రిటిష్ వాళ్ళకి అప్పగిస్తాను అని చెప్పి నెహ్రూ లాంటి వాళ్ళు చెప్పడం అప్పుడు కూడా ఆహ్, రాజద్రోహం, దేశద్రోహానికి పాల్పడినట్టు కాదా?
ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే ఆయన్ని రాజద్రోహిగా పెట్టారు నేతాజీ సుభాష్ చంద్ర.
అదే అదే కదా! అదే అదే అంటున్నాను. హ్మ్. రివర్స్.
మన దేశానికి ఏం ద్రోహం చేస్తే ఆయన్ని ద్రోహిగా చూపించే ప్రయత్నం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు జరపట్లేదు ఇండియాలో? ఇప్పుడు జగ ఈయన వచ్చాక ఎందుకు చేశాడు?
అవును.
మోడీ వచ్చాక.
హ్మ్. హ్మ్.
ఆయనే చేయకపోతే అసలు బ్రిటిష్ వాడికి వణుకుండేదా?
మొన్నటి వరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి కూడా ఎవరో.